హైదరాబాద్లోని కొత్తపేటలో లా వీ ఎన్ రోజ్ కెఫే మూడో బ్రాంచ్ ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోడల్, సినీ నటి పూజా నాగేశ్వర్ హాజరై లా వీ ఎన్ రోజ్ కెఫే ఫౌండర్ లిఖితా జ్యోతిలతో కలిసి నూతన బ్రాంచ్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫౌండర్ లిఖిత మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో మా నూతన బ్రాంచ్ ఏర్పాటు చేయడం మాకెంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఆహార ప్రియులకు రుచికరమైన, శుచి శుభ్రతతో కూడిన వంటకాలు అందించడం మా ప్రత్యేకత అన్నారు. మా వద్ద ఇండియన్, చైనీస్, తందూరి వంటకాలు, continental, mocktails, coffee, milk shake సరసమైన ధరకు లభిస్తాయని తెలిపారు. ఈ చుట్టుపక్కల నివసించే ప్రజలు మా నూతన బ్రాంచ్కు కుటుంబ సమేతంగా వచ్చి మా రుచులను ఆస్వాదించాలని కోరారు.
भाई, क्या बोलना? कट कर.
कट कर.
Ready.
One, two,
One, two, three, start.
Cheers!
Look here, ma'am. Look here, ma'am. Wait, wait. Hello, baby.
Likhitha and జ్యోతి గారు, ఫస్ట్లీ మీ ఇద్దరికి కంగ్రాచులేషన్స్ మన లావి అండ్ రోజ్ బ్రాంచ్ కొత్తపేటలో ఓపెన్ చేసినందుకు. అండ్ నాకు చాలా హ్యాపీగా ఉంది మన లావి అండ్ రోజ్ కేఫ్ ఇనాగ్రేషన్కి అటెండ్ అవ్వడం అనేది. అండ్ అది నా చేతుల మీద జరగడం ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇనాగ్రేట్ చేయడం అనేది. అండ్ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయింది, because నా ఒక favourite ambience like pink and floral, ఇదంతా కూడా ఒక నేచర్ని చూపించుకుంటూ అండ్ ఆల్సో ఒక ప్రిటియెస్ట్ వైబ్ తెస్తూ, ఇదంతా కూడా ఏవైతే నా ఫేవరెట్ థింగ్స్ అయితే ఏవైతే ఉంటాయో అదంతా ఇక్కడ మన అంబియన్స్ కనబడుతుంది అన్నమాట. సో దానికి నేను చాలా లైక్ నా ఫేవరెట్ అంబియన్స్ నేను ఇనాగ్రేట్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. And coming to food, food కూడా చాలా బాగుంది. నేను టేస్ట్ చేశాను కదా, లైక్ ఓకే, మా అన్ని చోట్ల ఫుడ్ బాగుంటుంది, బట్ సంథింగ్ డిఫరెంట్ ఉందన్నమాట మన దగ్గర.
Food taste and everything చాలా బాగుంది.
Thank you.
Thanks for this evening.
Thank you everyone. I'm Likhita, founder of La Vie en Rose Cafe. ఇది వచ్చేసి మాకు సైనిక్పురి అండ్ గచ్చిబౌలిలో ఆల్రెడీ టూ బ్రాంచెస్ ఉన్నాయి. This is our third branch and ఇవాళ సాఫ్ట్ లాంచ్ అవుతుంది at Kothapet, and we're so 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 happy that కొత్తపేటలో launch చేస్తున్నాము, because ఈ పార్ట్ ఆఫ్ the సిటీకి రావడం మాకు first time, and I'm so happy and I'm really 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 looking forward అందరినీ welcome చేయడానికి. అండ్ ఇది వచ్చేసి again you will see pink floral theme and but still you will see that uniqueness in our theme. And from like coming to the food part, we are actually serving global cuisine, అంటే Indian, Chinese, tandoor, Pan Asian, continental, along with coffees, thick shakes, mocktails, ప్రతి ఒక్కటి, you name it, we will have it అన్నట్టే ఉంటుంది. సో డెఫినెట్లీ మీరు మీ ఫ్యామిలీస్తో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నా, ఏమైనా స్పెషల్ ఈవెంట్స్ ఉన్నా కూడా we're more than happy to host you. So we also మొత్తం ఈవెంట్ స్పేస్ కావాలి అన్నా కూడా we're definitely happy to accommodate everyone. So if there's anything, you can definitely reach us out. And మా టైమింగ్స్ వచ్చేసి 11 to 11:30 PM or 12. We can stretch around depending on your necessities and requirements, and తప్పకుండా విజిట్ చేయండి అందరూ లావియన్ rose.
Hi everyone, I'm Jyoti. నేను కూడా owner of La Vie en Rose Cafe. We are opening a new branch at Kothapet. రేపటి నుంచి open. We welcome everyone from kids to families to friends. Everyone can come here. ఇది కంప్లీట్ ఫ్లోరల్ థీమ్ కెఫే. మాకు ఆల్రెడీ టూ బ్రాంచెస్ ఉన్నాయి, సైనిక్పురి and Gachibowli. This would be the third branch, and you can just come over to explore different food options, Indian, Chinese, tandoor, coffees, continental అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఏదంటే అది స్పెషల్గా కూడా చేయొచ్చు మేము. And we also have some celebration places. Me birthdays ఉన్నా, యానివర్సరీస్ ఉన్నా కూడా we can cater along to your needs. So please do visit us. We're open from morning 11 to night 11:30 to 12 based on your necessities.